Congress ప్రభుత్వం వచ్చి రెండేండ్లు, మరి దళితులకు ఏం మారింది? ఆనాడు దళిత మంత్రిని కేసీఆర్ తన పక్కన కూసోనియకుంటే దళితుడిని స్పీకర్ చేసి ఆ దళితుడు రాగానే సీఎం సహా ప్రతి మంత్రి, ఎమ్మెల్యే నిలబడేలా చేసింది కాంగ్రెస్. నాడు నాలుగు మంత్రి పదవుల్లో దొరలు ఉండే, నేడు అదే నాలుగు మంత్రి పదవులు దళితులకు వచ్చినాయి. ఎస్సీ వర్గీకరణ జరిపి ఎస్సీ కులాల్లో ఐక్యత తెచ్చిండు రేవంత్ అన్న. ఓయూ వైస్ ఛాన్సలర్గా దళితుడిని చేసిండు మన రేవంత్ అన్న. ఎస్సీ కమిషన్కి నిధులిచ్చి దళితుల స్వయం ఉపాధి వైపు అడుగులు వేయిస్తున్నారు. గద్దర్ మాల అని కేసీఆర్ తన గడీలకు రానియకుండా అవమానిస్తే గద్దర్ అవార్డ్స్ అని పెట్టి మనకు ఆత్మగౌరవాన్ని ఇచ్చిండు రేవంత్ అన్న. రాష్ట్ర జాతీయ గీతం రాసింది ఒక మాదిగ బిడ్డ అని ఆ రాష్ట్ర గీతాన్నే పక్కన పెట్టిండు కేసీఆర్. ఆ దళితుడు రాసిన గేయాన్నే తెలంగాణ రాష్ట్ర గీతంగా పెట్టి మాదిగలకు పెద్దపీట వేసిండు రేవంత్ అన్న. అందెశ్రీ చనిపోతే కొడుకులా మారి తానే కర్మ చేసిండు. అంతెందుకు, దొర తన గడిలోకి దళితులని బహుజనులని రానిచ్చిండా? అసుంటి గడిలో ఇప్పుడు ఒక దళితుడు నివాసం ఉండేలా చేసిండు మన రేవంత్ అన్న. అట్లా మన సమాజానికి ఎంతో మేలు చేసిండు.